దేవుని నామానికి నా వందనాలు. అలాగే ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ అంకుల్కి, పాస్టర్ ఆంటీకి, కూడొచ్చిన మీ అందరికీ నా వందనాలు. అయితే ఇప్పుడు వరకు మనం 3 మాటలు విన్నాం. అయితే ప్రతి సంవత్సరం మనం ఈ 7 మాటలు ధ్యానించుకుంటూనే ఉంటున్నాం. అయితే ఇక్కడ పెద్దలు వివరించినట్టు నేను వివరించలేను, కానీ నాకు అర్థమైన కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. యేసు ప్రభువారు శిలువలో పలికిన 4వ మాట మత్తయి సువార్త 27వ అధ్యాయం 45, 46 వచనం నుండి రాయబడి ఉంది. మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేకవేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని అర్థము. అయితే ఇక్కడ యేసయ్య నా దేవా నా దేవా అంటున్నారు కదా. సో కొంతమంది ఏమనుకునేవారంటే యేసయ్య దేవుడు కాదేమో, అందుకే యేసయ్య వేరొక దేవుణ్ణి నా దేవా నా దేవా అని పిలుస్తున్నారేమో, యేసయ్య ఒక ప్రవక్త మాత్రమే అని కొంతమంది అనుకుంటున్నారు. అయితే నిజానికి మన యేసయ్య దేవుడే. అంటే మన దేవుడు త్రియేక దేవుడు. అంటే మన దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఎప్పుడైతే ఆయన పరలోకంలో ఉంటాడో ఆయన తండ్రి. ఈ భూమిలో మన మానవాళి రక్షణార్థమై ఆయన ఎప్పుడైతే రక్షణ కోసం ఈ భూమిలో వచ్చారో ఆయన కుమారుడు. అయితే ఎప్పుడైతే ఆయన మన హృదయంలో ఉంటారో ఆయన పరిశుద్ధాత్మగా ఉంటారు. అయితే ఇక్కడ 46లో ఇంకా కంటిన్యూషన్గా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని యేసయ్య తండ్రిని క్వశ్చన్ చేస్తున్నారు. అసలు చాలా సందర్భాల్లో ఇంకా ముందు మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు తండ్రి యేసయ్య చెయ్యి విడిచి ఉండలేదన్నమాట. ఒకానొక సందర్భం వచ్చినప్పుడు యేసయ్య అంటారు, అందరూ నన్ను విడిచి వెళ్ళిపోయినా మీరందరూ నన్ను విడిచి వెళ్ళిపోయే ఒక గడియ ఒకటి వస్తుంది, కానీ నా తండ్రి నాతోటే ఉంటారు అనే అన్న యేసయ్య ఈ సందర్భంలో ఎందుకు ఇక్కడ నా చెయ్యి విడిచావు అని తండ్రిని ఎందుకు అడుగుతున్నారు అంటే, ఎందుకు క్వశ్చన్ చేస్తున్నారంటే, ఆ సిలువలో ఆ బాధలో, ఆ ఆత్మీయ బాధలో, అలానే కీర్తనలు 22వ అధ్యాయం ఒక ప్రవచన నెరవేర్పు, ఇంకొన్ని ప్రవచన నెరవేర్పుకై ఇక్కడ యేసయ్య నా చెయ్యి ఎందుకు విడిచావు అని తండ్రిని క్వశ్చన్ చేస్తున్నారు. అయితే అసలు యాక్చువల్గా తండ్రి ఎందుకు యేసయ్య చెయ్యి విడవాల్సింది వచ్చింది, ఎందుకు విడిచారు అంటే, ఒకసారి మనము హబక్కూకు గ్రంథము 1వ అధ్యాయము 13వ వచనంలో చూసుకుంటే ఆ ఫస్ట్ లైన్లో నీ కనుదృష్టికి దుష్టత్వము చూడలేనంత నిష్కలంకమైనది కదా అని ఉంది. అంటే దేవుని కనుదృష్టికి పాపము అసలు దేవుడు చూడలేడనమాట. సో ఇక్కడ సిలువలో వేలాడబడిన యేసయ్య మీద మన పాప భారం అంతా ఉంది. ఇక్కడ యేసయ్య సిలువలో మన పాపాలంతను భరిస్తూ, అంటే మన పాపాలు అలానే దోషాలు అంతా భరిస్తూ ఒక పాపపు ముద్దగా ఉన్నారు. అయితే ఈ పాపాన్ని చూడలేక అక్కడ తండ్రి దేవుడు యేసయ్య చెయ్యి విడవాల్సింది వచ్చిందనమాట. అయితే ఇక్కడ యేసయ్య ఎందుకు అసలు ఈ పాపాన్ని అంతా భరించాల్సింది వచ్చింది, అసలు యేసయ్య ఎందుకు మన పాపాలంతా ఆ సమయంలో భరించారు ఎందుకు అంటే, మన అందరికీ తెలిసిందే పాపము ఎలా పుట్టిందో అన్నది. పాపము ఆదాము అవ్వల కాలం నుండి అలా పుట్టింది. అయితే పాత నిబంధన కాలంలో ఒక పాపానికి క్షమాపణ దొరకాలి అంటే వాళ్ళు ఏం చేసేవారంటే, అది లేవీయకాండం అంతా రాయబడి ఉంటుందన్నమాట. అంటే వాళ్ళు పాపానికి క్షమాపణ వాళ్ళకి ఎలా దొరుకుతుందో ఆ లేవీయకాండం అంతా రాయబడి ఉంటుంది. అక్కడ ఏమని ఉంటుందంటే, దహన బలులు వాళ్ళు అర్పిస్తారు వాళ్ళ పాపానికి క్షమాపణ దొరకాలంటే. అయితే అక్కడ దేవుడు దహన బలి అర్పించడానికి అర్పణగా 3 ఆప్షన్లు ఇస్తాడనమాట. ఆ 3 ఆప్షన్లు మనం ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. దహన బలి అర్పణగా ఒక అర్పణగా ఏంటంటే, ఫస్ట్ది ఏంటంటే కోడె దూడను మనం అర్పణగా అర్పించవచ్చు, దహన బలి అర్పణగా అర్పించవచ్చు, ఎందుకంటే పాప క్షమాపణ పొందుకోవడానికి. రెండోదిగా అర్పణ ఏంటంటే ఒక గొర్రెను కానీ ఒక మేకను కానీ మనము అర్పణగా తీసుకువెళ్ళొచ్చు. అలానే మూడోది ఏంటంటే ఒక పావురమును కానీ ఒక తెల్ల గోవను కానీ మనము అర్పణగా అర్పించవచ్చు. అయితే ఎప్పుడైతే ఈ పాపానికి క్షమాపణ పొందుకోవాలనుకున్న వ్యక్తి ఉంటాడు కదా, ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే అర్పణము తీసుకుంటాడంటే ఒక గొర్రెను కానీ ఒక మేకను కానీ దాన్ని తీసుకొని ఏం చేస్తాడంటే తన రెండు చేతులు ఆ గొర్రె మీద కానీ మేక మీద కానీ పెడతాడు. ఎప్పుడైతే తన రెండు చేతులు గొర్రె మీద మేక మీద పెడతాడో తన పాపం అంతా, ఆ మనిషిలో ఉన్న పాపం అంతా ఆ గొర్రె మీదకి వెళ్తుంది. అలానే ఆ గొర్రె యొక్క నీతి ఆ మనుషుని మీదకి వస్తుంది అనమాట. అయితే ఈ అర్పణగా, ఈ అర్పణని ఎవరి దగ్గర తీసుకెళ్తాడు ఆ పాప క్షమాపణ పొందుకోవాలనుకున్న వ్యక్తి అంటే యాజకుడి దగ్గరకు తీసుకెళ్తాడు. అయితే ఆ యాజకుడు పరిశీలన చేస్తాడనమాట. అసలు ఈ గొర్రె అంతా బాగుందా లేదా, పర్ఫెక్ట్గా ఉందా లేదా, దానికి ఎలాంటి మచ్చలు ఉన్నాయా, మచ్చలు ఉండకూడదు అనమాట. ఒక బలి, దహన బలి మనం అర్పించాలంటే అర్పణగా మనం తీసుకెళ్ళేది అసలు ఎలాంటి మచ్చలు, దానికి ఎలాంటి ఫిజికల్ హ్యాండిక్యాప్నెస్ ఉండకూడదు, అదంతా పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. సో అలాగా అది యాజకుడు అంతా చెక్ చేస్తాడు, అంతా బాగుందా లేదా అని చెక్ చేసి అప్పుడు బలి అర్పిస్తాడనమాట. అయితే ఈ పాత నిబంధనలో ఆ ప్రజలందరూ ఏం చేసేవారంటే పాపాలు చేసేసేవారు, ఇలా దహన బలులు అర్పించేసేవారు. ఇదంతా వాళ్ళకి కామన్ రొటీన్ అయిపోయిందనమాట. పాపాలు చేయడం, దహన బలి అర్పించడం, పాపాలు చేయడం, దహన బలి అర్పించడం. అయితే దేవుడు ఏమనుకున్నారంటే వీటన్నిటికీ వన్ స్టాప్ సొల్యూషన్ ఒకటి చేయాలనుకున్నాడు. ఇంకో ఒకే ఒక బలి అర్పించాలి, వీళ్ళు మాటి మాటికి పాపాలు చేసి బలులు అర్పిస్తున్నారు, ఇంక ఇలా కాదు, ఒకే ఒక బలి అర్పించాలి అని దేవుడు అనుకున్నాడు. సో ఇది ఒకసారి మనం చూసుకుంటే కొరింథీయులకు రాసిన రెండో పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో అక్కడ ఏమని రాయబడి ఉంటుందంటే, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము అని ఉంది. అంటే ఇది ఒక పర్మనెంట్ సొల్యూషన్ కాదు. వాళ్ళు అర్పిస్తున్న ఆ బలులు అర్పిస్తున్నారు, పాపక్షమాపణ కలుగుతుంది, కానీ అదొక పర్మనెంట్ సొల్యూషన్ కాదు. పర్మనెంట్ సొల్యూషన్ కోసం అంటే దేవుడు ఇక్కడ ఏం చేశాడంటే, ఇక్కడ అదే అధ్యాయంలో 10వ వచనంలో చూసుకుంటే, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచూ ఉండును. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను. ఒక్క అర్పణ చేత ఈ పరిశుద్ధ పరచబడు వారిని సదాకాలము సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. అంటే దేవుడు వన్ స్టాప్ సొల్యూషన్గా యేసయ్యను ఒక్క అర్పణగా చేయాలనుకున్నాడు. ఎందుకంటే మనమందరం మనుషులం. ఒక అర్పణ అర్పింపబడాలి అంటే అది ఖచ్చితంగా పరిశుద్ధంగా ఉండాలి, దానికి ఎలాంటి మచ్చలు ఏమీ ఉండకూడదు. మనం మనుషుల్నే, మనమందరం పాపము చేసిన వాళ్ళం, కానీ ఓన్లీ మనుష్య కుమారుడు మాత్రమే పరిశుద్ధంగా ఉండగలడు. ఆ పరిశుద్ధంది అర్పించబడితేనే మనకు అక్కడ సంపూర్ణ పరిష్కారం దొరుకుతుంది. అయితే ఇక్కడ సదాకాలము సంపూర్ణ పరిష్కారం చేయాలని ఇక్కడ తండ్రి యేసయ్య చెయ్యి ఆ సమయానికి విడిచిపెట్టారు. అయితే యేసయ్య ఆ బాధలో ఉన్నందుకు ఈ నాలుగో మాట పలకవలసింది వచ్చింది. అయితే మనం కూడా చాలా సందర్భాల్లో మనకు బాధ వచ్చినప్పుడు ఏంటంటే, ఇలా ఎందుకు జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, లేకపోతే మనం కొన్నిసార్లు ప్రేయర్ చేసుకున్నప్పుడు దాని నుండి మనకి వెంటనే రిప్లై రాకపోయినా మనము ఎందుకు నాకు రిప్లై రాలేదు, ఇలా నాకే ఎందుకు జరుగుతుంది అనే క్వశ్చన్, why అనే క్వశ్చన్ మనకి చాలా సార్లు వస్తూనే ఉంటుంది. అయితే ఈ ప్రతి క్వశ్చన్కి జవాబు మన యేసయ్యే. అది ఎక్కడంటే యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలో చూసుకుంటే, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అంటున్నాడు ఇక్కడ యేసయ్య. అంటే మనకు చాలాసార్లు బాధలు వస్తుంది, కలవరం వస్తుంది. అయితే ఆ ప్రతి బాధ, ఆ ప్రతి శ్రమ, ప్రతి కలవరానికి యేసయ్య సమాధానము. అయితే యేసయ్య మాత్రమే, ఈ లోకాన్ని జయించిన యేసయ్య ద్వారా మాత్రమే మన ప్రతి బాధకు విడుదల, అలానే మన ప్రతి బాధకు జవాబు, అలానే నిత్య జీవము యేసయ్య ద్వారా మాత్రమే మనం ఇక్కడ పొందుకుంటున్నాం. అయితే నేను ఒక చిన్న సాక్ష్యం చెప్పి ఈ సందేశాన్ని ముగించాలనుకుంటున్నాను. ఏంటంటే లాస్ట్ ఇయర్ జూలైలో నేను PG set entrance exam రాశాను. జూలై 11th, 12th ఆ టైంలో రెండు సబ్జెక్టులకి నేను PG set entrance exam రాశాను. ఒకటి లైఫ్ సైన్స్, ఇంకోటి బాటనీ. ఈ రెండిట్లకి రాశాను. దేవుని మహాకృపను బట్టి బాటనీలో దేవుడు నాకు 14th rank ఇచ్చాడు. అలానే లైఫ్ సైన్స్లో నాకు 30th rank ఇచ్చాడు. అయితే ర్యాంక్ వచ్చింది, చాలా మంచి ర్యాంక్ వచ్చింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ర్యాంక్ వచ్చింది కానీ నాకు ఇంకా నా డిగ్రీ ఎగ్జామ్స్ ఇంకా అప్పటికి అవ్వలేదు. డిగ్రీ ఎగ్జామ్స్ అయితేనే పీజీలో జాయిన్ అవ్వడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది. అయితే డిగ్రీ ఎగ్జామ్స్ నాకు ఎప్పుడైందంటే ఆగస్ట్ 13th నా డిగ్రీ ఎగ్జామ్స్ అవ్వడమే ఆగస్ట్ 13th అయింది. అయితే ఈ పీజీ కౌన్సిలింగ్ ఎప్పుడు స్టార్ట్ చేశాడంటే ఆగస్ట్ 12th నుండే కౌన్సిలింగ్ అన్నది వాడు స్టార్ట్ చేశాడు. సో నా ఎగ్జామ్ ఇంకా రిజల్ట్ లేదు కాబట్టి నేను ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయలేకపోయాను. అలానే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్లో కూడా నేను పార్టిసిపేట్ చేయలేకపోయాను, ఎందుకంటే అప్పటికి నాకు ఇంకా రిజల్ట్ రాలేదు. నాకు సెప్టెంబర్ 9th వరకు సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ చేశాడు. సో సెప్టెంబర్ 10th నాకు కరెక్ట్గా నా డిగ్రీ రిజల్ట్ వచ్చింది. అయితే ఈ మధ్యలో నేను చాలా బాధపడ్డాను, ఏంటి దేవా నాకు మంచి రిజల్ట్ వచ్చింది కానీ నా డిగ్రీ ఎగ్జామ్స్ ఏమో ఇంకా రాలేదు, ఇంకా అవ్వలేదు, ఇంకా జరగలేదు, దీని ద్వారా నేను అడ్మిషన్ ఇంకా పొందుకోలేకపోతున్నాను అని చాలా నాకే ఎందుకు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలా బాధపడ్డాను, చాలా ఏడ్చాను. అయితే మొత్తానికి సెప్టెంబర్ 10th results వచ్చాయి కదా, ఒకసారి కాలేజ్కి వెళ్ళి అడుగుదాము, వాళ్ళు సర్టిఫికెట్స్ ఏమైనా ఇస్తే స్పాట్ అడ్మిషన్లోనైనా జాయిన్ అవ్వడానికి అవుతుంది కదా అని చెప్పి ఒకసారి కాలేజ్కి వెళ్తే వాళ్ళేమో 1 వీక్ తర్వాత రామ్మ నేను సర్టిఫికెట్స్ ఇచ్చేస్తాను అన్నారు. అలానే 1 వీక్ తర్వాత వెళ్ళాను. 1 వీక్ తర్వాత వెళ్తే వాళ్ళేమో నువ్వు ఇప్పుడు వచ్చిన వెంటనే నీకు సర్టిఫికెట్స్ ఇచ్చేయాలంటే ఎలాగవుతుందమ్మా, మేము ఇప్పుడు ఇవ్వలేము, 1 మంత్ తర్వాత రా, అప్పుడే నేను మీకు సర్టిఫికెట్స్ ఇవ్వగలను, ఇప్పుడైతే ఇప్పటికిప్పుడు ఇవ్వడం అయితే కుదరదు అని అన్నారు అనమాట. అయితే ఇంకా సరే స్పాట్ అడ్మిషన్లు ఎవరైతే ఇస్తారో ఒకసారి వాళ్ళకి అడిగి చూద్దాము, ఇలాగ డిగ్రీ పాస్ అయిపోయాను కానీ ఇలా సర్టిఫికెట్స్ లేవు, జాయిన్ అవ్వడానికి నాకు ఏమైనా అవకాశం ఉందా అని అడిగితే ఆ స్పాట్ అడ్మిషన్ ఇచ్చేవాళ్ళేమో లేదు లేదు అలా జరగదు, పాస్ రిజల్ట్ వచ్చింది కానీ సర్టిఫికెట్లు అయితే ఖచ్చితంగా కావాలి అడ్మిషన్కి అని అన్నారు. సో అప్పుడు ఇంకా నెక్స్ట్ ఇంకేం చేయాలి అని చెప్పి అతను అడిగినప్పుడు అతనేమో ఒక ఇక్కడ ఏయూలోని రిజిస్టర్ ఆఫీసర్ అని ఒక ఆఫీసర్ ఉంటారు, అతనికి మీరు లెటర్ ఇచ్చుకుంటే అతను ఖచ్చితంగా ఏమైనా సొల్యూషన్ ఇస్తారేమో అన్నారు. సరే కదా అని చెప్పి ఆ రిజిస్టర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఇలా లెటర్ రాశాను, నాకు ఇలా పీజీ సెట్లో మంచి ర్యాంక్ వచ్చింది కానీ సర్టిఫికెట్స్ కాలేజ్ వాళ్ళు అప్పుడే ఇవ్వమంటున్నారు, అడ్మిషన్ డేట్ ఇంకా అయిపోతుంది, ఈ 1 ఇయర్ నేను ఇంకా ఉండిపోతాను, ల్యాగ్ అయిపోద్ది నాది, 1 ఇయర్ వేస్ట్ అయిపోద్ది అని అతనికి లెటర్ రాసి ఇచ్చాను.
అతను ఆ లెటర్ చూసిన వెంటనే ఇంకా మా కాలేజీకి కాల్ చేశారు. కాల్ చేసి, ఇలా ఒక అమ్మాయి నా దగ్గరకు వచ్చింది, నేను ఆ అమ్మాయిని పంపిస్తున్నాను, మీరు వెంట వెంటనే ఆ అమ్మాయికి ఎలాగైనా సర్టిఫికేట్స్ ఇచ్చేయాలి అని అతను వెంటనే కాల్ చేసి కాలేజీకి చెప్పారు. సో అప్పటి వరకు నాకు ఇంకా 1 మంత్ ఇంకా పైన పడుతుంది, నీకు సర్టిఫికేట్స్ ఇవ్వము అన్న వాళ్ళు ఇంకా హడావిడిగా హై ఆఫీసర్ దగ్గర నుండి రికమెండేషన్ వచ్చింది, ఎలాగైనా ఈ అమ్మాయికి సర్టిఫికేట్ ఇచ్చేయాలి అని ఇంకా వర్క్ అంతా స్టార్ట్ చేశారనమాట. అయితే యాక్చువల్లీ ఆ రోజే వర్క్ అయిపోయింది. కానీ నేను రికమెండేషన్ చేసుకొని వచ్చాను కదా అని కొంచెం వాళ్ళ కోపంతో నెక్స్ట్ రోజు రామ్మా, నెక్స్ట్ రోజు నేను నీకు సర్టిఫికెట్లు ఇచ్చేస్తాను అన్నారు. సరే కదా అని ఆ నెక్స్ట్ డే వెళ్ళాను. నెక్స్ట్ డే వెళ్తే వాళ్ళేమో, నువ్వు ఇప్పుడే వచ్చావు కదమ్మా, ఇప్పుడే ఎలా సర్టిఫికేట్స్ ఇచ్చేస్తాము, కొద్దిసేపు వెయిట్ చేయి, వెయిట్ చేస్తే అప్పుడు ఇస్తాము, ఇంకా సైన్ అవ్వాలి, వెయిట్ చేస్తే ఇస్తాము అన్నారనమాట. అప్పుడు నేను అన్నాను సార్కి, ఏం లేదు సార్, ఒకసారి గుర్తున్నానో లేదో గుర్తు చేసుకుందామని వచ్చాను, అందుకే వచ్చాను అని అంటే, వెంటనే వాళ్ళు అక్కడ సర్టిఫికేట్స్ ఇచ్చే వాళ్ళు ఏమన్నారంటే, నువ్వెందుకు అసలు గుర్తుండవమ్మా, హై ఆఫీసర్ దగ్గర నుండి రికమెండేషన్ తెచ్చుకున్నావు కదా, మా కల్లో కూడా నువ్వే గుర్తున్నావు, రాత్రి మా కళ్ళంతా కూడా నువ్వే అనుకొని అన్నారనమాట. సో అలా అని చెప్పి నేను ఇంకా బయటకు వచ్చేసాను. దాని తర్వాత చాలామంది నా ఫ్రెండ్స్ వెళ్ళారు, ఇలా సర్టిఫికెట్స్ కావాలి, అడ్మిషన్స్ డేట్ అయిపోతుంది, టైం అయిపోతుంది, ఎలాగైనా కావాలంటే అందరికీ అతను తిట్టి పంపించేశారనమాట. అయితే అందరికీ అతను తిట్టి పంపించేసేవారు. నా ఫ్రెండ్స్ కూడా ఇంకా చాలా బాధపడ్డారు. అయితే నేను అనుకున్నాను, వాళ్ళు అన్నారు కదా హయ్యర్ రికమెండేషన్ అని అంటే, యాక్చువల్లీ హయ్యర్ రికమెండేషన్ అవ్వాలంటే ఖచ్చితంగా అతను డాడీకైనా తెలిసి ఉండాలి, లేకపోతే ఎప్పటి నుండో పరిచయమైనా అయ్యి ఉండాలి. కానీ అతను నేను ఎవరో తెలీదు, నేను జస్ట్ ఒక నార్మల్ స్టూడెంట్గానే వెళ్ళాను. కానీ అతను నా లెటర్ చూసి వెంటనే ఇంకా రికమెండ్ చేశాను. నేను అప్పుడు అనుకున్నాను, నా పరమ తండ్రి ఇతని ద్వారా రికమెండ్ చేయించారని. సో మొత్తానికి వాళ్ళు ఆఫ్టర్నూన్ కల్లా నా సర్టిఫికెట్స్ ఇచ్చారు. నేను వెంట వెంటనే జాయిన్ అవ్వడం జరిగింది. అయితే సాక్ష్యం ఎందుకు చెప్తున్నానంటే, నేను మొదట అలాగే అనుకున్నాను, ఇలా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని, అసలు దీనికి సొల్యూషన్ లేదా, పదే పదే ప్రతిదానికి ఆటంకాలు ఎందుకు అని. అయితే దేవుడు దానికి ఒక వెంటనే నాకు ఆ బాధ నుండి విడుదల అనుగ్రహించాడు. అయితే మీ అందరూ కూడా ఎప్పుడైనా మీ బాధలు ఉన్నప్పుడు, మీకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకున్నప్పుడు, ఖచ్చితంగా మన చింతల యావత్తు అక్కడ పేతురుకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో ఉంటుంది, మీ చింత యావత్తు నా మీద వేయండి, నేను ఆ చింతలన్నీ తీరుస్తానని. ఎప్పుడైతే మన బాధ, పెయిన్ అంతా ఎందుకు ఇలా జరుగుతుంది, ఆ చింతలంతా ఎప్పుడైతే మనం దేవుని మీద వేస్తామో, ఖచ్చితంగా దేవుడు ఆ చింతల నుండి మనకి విడుదల అనుగ్రహిస్తాడు. ఈ చిన్న సాక్ష్యం, ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక.